హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పొసెసివ్లో రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అయినా తప్పంతా నాదేలే నీతు, now you are free బాగా రుద్ర అనగానే తను నిజంగానే అతని గురించి తప్పుగా ఊహించిందని తెలుసుకొని రుద్ర గారు కళ్ళలో నీళ్లు పెట్టుకొని అంటుంటే రుద్ర ఆమె ముఖాన్ని చేతిలోకి తీసుకొని, ప్లీజ్ రా ఏడవకు, నిన్ను నీ కోపాన్ని ఆఖరికి నీ ద్వేషాన్ని కూడా భరించగలనేమో కానీ నీ కన్నీళ్ళను చూస్తూ భరించలేనురా, ప్లీజ్ నా కోసం, పోనీ నా కోసం కాకపోయినా నీ ప్రేమ కోసమైనా అంటూ ఆమె కన్నీళ్లను తుడుస్తుంటే నిత్య ఒక ఉదుటున అతడి సీట్లోకి వెళ్ళి అతడి మెడ చుట్టూ చేతులు వేసి, నేను మిమ్మల్ని తప్పు పట్టాను అనిపిస్తుంది రుద్ర గారు, please I want to stay with you Rudra గారు అంది. రుద్ర ఆమెను విడిపించి ఆమెకి సీట్ బెల్ట్ పెట్టి డ్రైవ్ చేస్తూ కరెక్ట్ నిత్య వాళ్ళ ఇంటి ముందు ఆపాడు. మనసులోని బాధ ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే రుద్రను వదిలి ఉండలేనని తన మనసు పీకుతోంది. వెళ్ళు నిత్య, ఎలాంటి భావాలు లేకుండా చెప్తాడు. నిత్య కళ్ళలో నీళ్లు పెట్టుకొని, నన్ను వదిలేస్తున్నారా రుద్ర గారు అని లో వాయిస్తో అడిగింది. నమ్మకం లేని పెళ్ళి నాతో చేసుకున్నప్పుడే నన్ను నువ్వు వదిలేసావు నిత్య, ఇంకా నేను నిన్ను వదిలేయడం ఏంట్రా, నువ్వు ఎప్పుడు నా గుండెలోనే ఉంటావు చెమ్మగిల్లిన కళ్ళతో రుద్ర చెప్తుంటే రుద్ర చేయి పట్టుకుంటూ, మరి నన్ను ఎందుకు వెళ్ళిపోమంటున్నారు రుద్ర గారు అని అడిగింది. నీ జీవితాన్ని చేతులారా నాశనం చేసుకున్నానని నా దగ్గర ఎక్కిలు పెట్టి ఏడిస్తే నేను నీ కన్నీళ్లను చూస్తూ తట్టుకోలేను నీతు. నీ లైఫ్ అది నీ ఇష్టం, నీ బ్యూటిఫుల్ లైఫ్కి నేను బ్లాక్ కలర్ అని అంటే నీ కోసం నేను నీ నుంచి అడ్డు తప్పుకుంటున్నా అంతే అంటాడు. అతడి కళ్ళలో బాధ కొట్టినట్లుగా తెలుస్తుంది. అతడి కళ్ళలో నీళ్లు తిరగడం కూడా గమనించింది నిత్య. రుద్రగారు తాను మాట్లాడేలోపే నిత్య వాళ్ళమ్మ నీతు అంటూ పరుగున వచ్చారు. టక్కున ఇద్దరి ఇద్దరి కళ్ళలో నీళ్లు తుడుచుకొని ఫేక్ స్మైల్తో వాళ్ళమ్మ వైపు చూశారు. రుద్రను కూడా లోపలికి రమ్మంటే ఆఫీస్లో మీటింగ్ ఉందని చెప్పి వెళ్లే ముందు ఒక చూపు నిత్య వైపు చూసి అతి కష్టంగా చిన్న స్మైల్ ఇచ్చి వెళ్ళిపోతాడు. రాత్రి అవుతుంది. స్వాతి గారు హాస్పిటల్కి చెకప్ కోసం హెల్ప్తో వెళ్ళి ఇంకా రాలేదు. షర్యు కాల్ చేసి అడిగితే స్కానింగ్ కంప్లీట్ అయిన తర్వాత వస్తా అని చెప్పారు. ఇంతలో కబీర్ ఆఫీస్ నుంచి వచ్చి చేతిలో ఉన్న బ్లేజర్ పక్కకు వేసి కౌచ్పై కూర్చొని ఏం చేయాలో తెలియక మొబైల్ గెలుకుతున్న షర్యు వైపు చూసి ఆమె పక్కనే కూర్చుంటూ, ఏంటి బంగారం చూస్తున్నావు అంటూ మొబైల్లోకి తొంగి చూసిన కబీర్కి వాళ్ళ పెళ్లి ఫొటోస్ కనిపించాయి. ఓ పిక్స్ చూస్తున్నావా అని కబీర్ అడగగానే, చాలా బాగున్నాయి కదా కబీర్ అంది.
మళ్ళీ ఇంకోసారి చేసుకుందామా? ఆమె నడుం గిల్లి అడుగుతుంటే బా గిల్లిన దగ్గర చేయి పెట్టుకొని మళ్ళీనా అని కళ్ళురిమి చూసింది. కబీర్ వెటకరంగా నవ్వుతూ మళ్ళీ ఆమె నడుం గిల్లితే, అబ్బా కబీర్ ఈ మధ్య నీ చెయ్యి ఎక్కువ ఇటువైపే వెళ్తుంది అని అంటుంటే, ఏం చేయను బంగారం, ఈరోజు బ్లాక్ శారీలో నీ నాభి చూసిన నుంచి దానికి పెద్ద ఫ్యాన్ అయిపోయాను అంటూ ఆమె నడుంపై చేయి వేసి ఆమెను దగ్గరికి లాక్కుంటూ ఆమె నాభి దగ్గరకు వేళ్ళు పోనిస్తూ అమ్మ ఎక్కడా అని అడిగాడు. అమ్మ హాస్పిటల్ చెకప్ కోసం వెళ్ళింది అంది. మార్నింగ్ నేనే తీసుకువెళ్ళేవాడిని కదా అంటూ, మరి నువ్వు అని కబీర్ అనేలోపే నేను వస్తానంటే మేబీ ఆ స్కానింగ్స్ అవ్వని లేట్ అవ్వచ్చని వద్దంటూ హెల్ప్ని తీసుకువెళ్ళారు అంది. కబీర్ వెంటనే ఆరుకి కాల్ చేసి స్వాతి దగ్గరికి వెళ్ళమని చెప్తాడు. ఇక అక్కడ నిత్య కళ్ళలో నీళ్లు కారుతుంటే బెడ్ హెడ్ బోర్డ్పై తలవాల్చి ఆలోచనలో ఉంది. నిత్య అమ్మ నిత్య అని పిలుస్తూ డోర్ తడుతూ పిలుస్తున్నారు వాళ్ళమ్మ. టక్కున కళ్ళలో నీళ్లు తుడుచుకుని డోర్ తెరిచి ఏంటమ్మా అని అడిగింది. తినడానికి ఇందాక నుంచి గొంతు చించుకొని పిలుస్తుంటే ఏంటి అంటావేంటి నీతో, నాకు వద్దమ్మా నిద్ర వస్తుంది. తలుపు వేయబోతుంటే పోనీ ఈ ఫ్రూట్స్ అయినా తిను అంటూ టేబుల్పై పెట్టి కబోర్డ్ నుంచి ఒక ఆల్బమ్ తీసి నిత్య చేతిలో పెట్టి, ఇవి నీ ఎంగేజ్మెంట్ ఫొటోస్, ఇందులో ఏ ఫోటో నీకు నచ్చిందో చెప్పు, ఫోటో ఫ్రేమ్ చేయిద్దాం అంటుంటే, అమ్మా బాగా నిద్ర వస్తుంది ప్లీజ్, ఇవన్నీ తర్వాత చూస్తా నీరసంగా ముఖం పెట్టి అంది. సరే అయితే ఆ ఫ్రూట్స్ తినేసి పడుకో అని వాళ్ళమ్మ వెళ్ళగానే నిత్య డోర్ క్లోజ్ చేసి చేతిలో ఉన్న ఆల్బమ్ వైపు ఒక చూపు చూసింది. ఎందుకో తెలియకుండానే పాత జ్ఞాపకాలు గుర్తొస్తుంటే ఓపెన్ చేసింది. ఒక్కొక్క ఫోటో చూస్తుంటే తెలియకుండానే చిరునవ్వుతో చూస్తున్న తను ఒక ఫోటో దగ్గర స్ట్రక్ అయిపోయింది. తను చూసింది నిజమేనా కన్ఫర్మ్ చేసుకోవడానికి మళ్ళీ ఆ ఫోటోను క్లారిటీగా చూసింది. నిజమే, తను చూస్తుంది నిజమే. అంకుల్ సూర్య గారు ఎప్పుడు వచ్చారు మా ఎంగేజ్మెంట్కి? అయినా కబీర్ గారేంటి సూర్య గారితో నవ్వుతూ మాట్లాడుతున్నారు, మధ్యలో ఆరు కూడా ఉన్నాడు. నిజంగా అది సూర్య గారేనా? ఇంకోసారి డౌట్తో చూసింది. సూర్య గారే. వాట్, కబీర్ ఎందుకు సూర్య గారితో నవ్వుతూ మాట్లాడుతున్నాడు? నో నిత్య, ఆల్రెడీ రుద్ర గారిని అనుమానించి చాలా పెద్ద తప్పు చేశావు అనిపిస్తుంది అనుకుంటూ, కానీ ఈ పిక్లో ఉన్నది రుద్ర గారికి చెప్పనా? కానీ రుద్ర గారికి అతని ఆల్బమ్ అని అంటూ, అవును ఆ రోజు నేను చూసిన ఆవిడ అంటూ దీర్ఘంగా ఆలోచించిన నిత్య బ్రెయిన్కి ఒకటి స్ట్రైక్ అయ్యి వెంటనే తన మొబైల్ తీసి షర్యుకి కాల్ చేసింది.
ఇక అక్కడ ఏమైంది కబీర్? కంగారుగా కబీర్ వైపు చూసింది. ఏం లేదు బంగారం, అమ్మకి థెరపీ ఉందంట, వచ్చేసరికి లేట్ అవుతుంది అని కబీర్ చెప్పగానే, అవునా, అమ్మ ఒక్కరే కదా, నేను వెళ్తాను అని అంది. నో, వద్దు, అవసరం లేదు, ఆరు ఆల్రెడీ ఉన్నాడు అక్కడ, కొంత టైంకి కావాల్సి వస్తే నేనే వెళ్తాను అని కబీర్ చెప్తుంటే ఇంతలో షర్యుకి నిత్య కాల్ వచ్చింది. ఇటు కబీర్కి రుద్ర నుంచి కాల్ వచ్చింది. కబీర్ బాల్కనీలోకి వెళ్ళగా షర్యు ఆ చెప్పే నీతో అని కాల్ లిఫ్ట్ చేస్తూ అంది. షర్యు ఒక్కసారి నువ్వు బేబీగా ఉన్న ఫొటోస్ నాకు షేర్ చేయవా నిత్య అంటూ నిత్య అడిగింది. అది నా దగ్గర ఉన్న నీ ఫొటోస్ అన్నీ డిలీట్ అయిపోయాయే, బ్యాకప్ అవ్వడంలే సో అని నిత్య అంటుంటే సెండ్ చేస్తానులే అని షర్యు అంది. అలానే ఆంటీ ఫోటో కూడా, I mean me mother photo కూడా అని అంది నిత్య. షర్యు కనుబొమ్మలు ముడిచి దేనికే అని అంది. అబ్బా పెట్టే, అదంతా తర్వాత చెప్తాను అని అంది. ఇటు నిత్యతో మాట్లాడుతూ ఫొటోస్ పెట్టింది షర్యు. ఇంతలో రుద్ర కుమార్ గారితో మాట్లాడి బాల్కనీ నుంచి రూమ్కి వచ్చాడు కబీర్. ఇక లోడ్ అయిన ఫొటోస్ చూడగానే నిత్య హార్ట్ బీట్ ఒక్కసారి స్కిప్ అయినట్లు అనిపించింది. షర్యు వాళ్ళ మదర్ పిక్ మళ్ళీ చూసింది. నమ్మలేకపోతుంది. అంటే రుద్ర గారు ఇన్ని రోజులు మాట్లాడుతుంది అంటే నా రుద్ర గారిని నేను నిజంగానే అనుమానించానా? కళ్ళలో నీళ్లు దారులుగా ఆమె చెంప పైకి జారాయి. తప్పు చేశావు నిత్య, చాలా పెద్ద తప్పు చేశావు, చెప్పుకోలేని తప్పు చేశావు అనుకుంటూ చెంపలపై కన్నీళ్ళు అరచేతిలో ఎలాగోలా తుడిచి మొబైల్ పట్టుకొని పరుగున బయటికి వచ్చింది. నిత్య వాళ్ళమ్మ నీతు కూతురు పరుగును చూసి పిలిచింది. ఈ టైంలో ఎక్కడికి నీతు అని అడిగింది. నీతు పోనీ డ్రెస్ అయినా చేంజ్ చేయి. నిత్య అవేమీ వినిపించుకోకుండా పరుగులు పెడుతూ ఇప్పుడే వస్తానమ్మా అని చెప్పి స్కూటీ తీసింది. రాత్రి పది దాటింది. నిత్య కళ్ళలో నీళ్ళు ఆగకుండా వస్తూనే ఉంది. వస్తున్న కన్నీళ్ళను తుడుచుకోవాలని కూడా మర్చిపోయింది. స్పీడ్గా డ్రైవ్ చేస్తూ డైరెక్ట్గా రుద్ర ఆఫీస్ దగ్గర స్కూటీ పార్క్ చేసి పరుగున లోపలికి వెళ్తుంటే నైట్ షిఫ్ట్ చేయడానికి అక్కడున్న ఎంప్లాయీస్ తనకి విష్ చేస్తున్నా పట్టించుకోకుండా రుద్ర క్యాబిన్లోకి వెళ్ళింది. రుద్ర ఇక్కడే ఉంటాడని అనుకుంది, కానీ లేరు. చుట్టూ చూసి వెనుతిరిగి మళ్ళీ ఏదో గుర్తొచ్చినట్లు రుద్ర డెస్క్ దగ్గరికి వెళ్ళి సీక్రెట్ లాకర్ ఓపెన్ చేసి ఆ ఆల్బమ్ చేతిలోకి తీసుకుంది. ఒక్కొక్క పేజీ తిప్పుతుంటే ఆమె కన్నీళ్ళు ఎక్కువ అవుతున్నాయి. చిన్నప్పటి నుంచి పెద్దయిన వరకు ప్రతి ఫోటో ఉంది. అందంగా చెక్కి ఉన్న my cutie pie.
Our life Sharayu Singhania అని ఉన్న అక్షరాలను తడుముతూ ఒక పక్క కళ్ళలో నీళ్ళొస్తుంటే ఇంకో పక్క చిన్నగా నవ్వింది. అంటే షరియు సింఘానియాస్ కూతురా, అంటే రుద్రగారి చెల్లెలా అంటూ నమ్మలేకపోతుంది. ఆల్బంలో షరియు ఫస్ట్ బర్త్డే నుంచి ప్రజెంట్ అయిన బర్త్డే వరకు, తన ఫస్ట్ పెళ్లి నుంచి మొన్న అయిన పెళ్లి వరకు ప్రతి మూమెంట్ క్యాప్చర్ అయ్యి ఉంది. నిత్య అన్ని ఫొటోస్ చూసిన తర్వాత తన బెస్ట్ ఫ్రెండ్ షరియు తన భర్త రుద్రగారి చెల్లెలని తెలిసాక ఒక పక్క ఆనందం పట్టలేక కన్నీళ్లతో నవ్వుతుంది. ఒకసారి తన మొబైల్లో ఉన్న Sharayu mother photo, Rudra mother photo చూసింది. ఓకే, అమ్మకి పుట్టి సొంత అన్న చెల్లెళ్ళు అయ్యుండి ఎందుకు విడిగా ఉన్నారు? కానీ సూర్య అంకుల్ మరి షరియు నాన్నెవరు? కబీర్ గారికి ఇదంతా తెలుసా? ఆ రోజు మా ఎంగేజ్మెంట్ రోజు సూర్య అంకుల్ వచ్చి కబీర్ అని అన్ని క్వశ్చన్ బ్రెయిన్లో తిరుగుతుంటే ఒక్కసారిగా ఆమె అన్న మాటలకి రుద్ర బాధపడిన ఫేస్ గుర్తు రాగానే ఏడుపు వచ్చేసింది. అతడు పడిన బాధ ఇప్పుడు తన గుండెకి తెలుస్తుంది. తన మాటలు తనకే గుండెల్లో గుణపం దిగినట్టుంది. మరి అలాంటిది రుద్రకి ఎలా ఉంటుంది? అన్నేసి మాటలు అంటున్న కేరింగ్ చూపిస్తూ ఏదైనా తట్టుకోగలను కానీ నీ కన్నీళ్ళను చూసి తట్టుకోలేను అని అతడు కూడా కన్నీళ్ళు పెట్టాడు. నా రుద్రగారు బంగారం అంటూ పరుగున వెళ్ళి స్కూటీ తీసుకుని డైరెక్ట్గా సింఘానియాస్ మాన్షన్ ముందు ఆపి పరుగు పరుగున ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వస్తున్న నిత్యం చూసిన కుమార్ గారు అమ్మా నిత్య అంటూ పిలవగా రుద్రగారు ఎక్కడ మావయ్య గారు అడిగింది. బెడ్రూమ్లో కుమార్ గారు చెప్పి ఏదో అడగబోతుంటే పరుగున బెడ్రూమ్ వైపు వెళ్ళి రుద్రగారు అని పిలుస్తూ రూమ్ మొత్తం చూసింది. అతడు ఎక్కడా కనిపించకపోయేసరికి ఒక్కసారిగా ఆమె గుండె గల్లంతైంది. రుద్రగారు అంటూ ఇంకోసారి మొత్తం చూసి బాల్కనీలోకి వెళ్ళిన తనకి చేతిలో ముఖాన్ని దాచుకుని చీకట్లో చైర్పై కూర్చుని కనిపించాడు. వెంటనే బాల్కనీ లైట్ వేసి అతడు ముందుకు వెళ్ళి రుద్రగారు అని చిన్నగా పిలిచింది. కళ్ళు నిండా కన్నీళ్ళు. ఎప్పటి నుంచి ఏడుస్తున్నాడో తెలియదు, కానీ కళ్ళు మొత్తం రెడ్గా ఉన్నాయి, కళ్ళు ఉబ్బి ఉన్నాయి. అతడిని అలా చూసేసరికి తన గుండె వెయ్యి ముక్కలైంది. గుండెలో తెలియని బాధకి నొప్పిగా ఉంది. అతడిని చూడగానే ఆమె కళ్ళల్లో కన్నీళ్ళు. రుద్రగారు అని లో వాయిస్తో పిలిచింది. రుద్ర నిల్చొని టక్కున కళ్ళు తుడుచుకొని ఆమె నుంచి ముఖం దాచుకోవడానికి ఇంకోవైపు ముఖం తిప్పుకున్నాడు. నిత్య తట్టుకోలేక వెంటనే రుద్రను గట్టిగా చుట్టుకుని ఏడుస్తున్నారా రుద్రగారు అని కన్నీళ్లతో అడిగింది. లేదు అని ముభావంగా చెప్పాడు. నిత్య ఇంకొంచెం అతన్ని గట్టిగా పట్టుకుని నాకు అబద్ధాలు కూడా చెప్తున్నారా, ఎందుకు ఏడుస్తున్నారు అని అంది. నేను మనిషినే నీతు, మగవాళ్ళైనంత మాత్రాన మాకు ఫీలింగ్స్ ఎమోషన్స్ ఉండవా? మనసులో బాధ కలిగినప్పుడు కన్నీళ్లు రావా అంటూ అతడి చుట్టూ ఉన్న ఆమె చేతులను విడదీస్తుంటే నిత్య ఇంకాస్త అతడిని గట్టిగా చుట్టుకొని I'm sorry రుద్రగారు అంది. రుద్ర మౌనంగా ఉన్నాడు. ఇంకోవైపు ఉన్న అతడి ముఖాన్ని ఆమె వైపుకు తిప్పుకుంటూ నన్ను క్షమించలేరా కళ్ళల్లో బాధతో అంది. నువ్వేం చేసావురా నీతు నిన్ను క్షమించడానికి, you are my love అంటుంటే అతడి చేతులను తీసుకుని ఆమె నడుం చుట్టూ వేసుకొని ఆమె చేతిలో ఉన్న ఆల్బమ్ చూపించి షర్యు మీ చెల్లా అని అడిగింది. రుద్ర ఒక రెండు నిమిషాల పాటు మౌనంగా ఉన్న తర్వాత హా అవును అని అనగానే నిత్య అతడి గుండెలపై ముఖం వాల్చి ఉండిపోయింది. కొంతసేపటికి ఎక్కిళ్ళు పెట్టి ఏడ్చింది. అతడి షర్ట్ గట్టిగా పట్టుకుని ఏడుస్తుంటే అది చూసి అతడు తట్టుకోలేక నీతు అని ఆమె భుజాన్ని పట్టుకొని పిలిచాడు. అనుమానించాను, మోసం చేసి పెళ్లి చేసుకున్నారు అన్నాను. నా జీవితం నాశనం చేసేశాను అన్నాను. మీపై మీ తండ్రి క్యారెక్టర్పై వేలు చూపించాను. మీ తప్పు ఏం లేకుండా ఎన్ని మాటలు అన్నాను. అయినా ఎందుకు రుద్ర గారు నాతో అంత ప్రేమగా మాట్లాడారు? నన్ను ఎందుకు అంత బాగా ట్రీట్ చేసి కార్లో డ్రాప్ చేశారు? నేను తప్పుగా మాట్లాడినప్పుడే నాకొక్కటి పీకి ఉంటే మూసుకుని ఉండేదాన్ని కదా. మీకు మీ మనసుకు నన్ను దూరం చేసుకోవడం అంత కష్టమైనప్పుడు నన్ను ఎందుకు దూరం పంపించారు అని అడుగుతూ ఏడుస్తుంటే ఆమె తల నిమురుతూ అబ్బా ప్లీజ్ రా నీతు ఏడవకురా ప్లీజ్, నువ్వు ఇలా నా ముందు ఏడుస్తావనే నాకు కష్టంగా ఉన్నా నీకు ఇష్టమైన వాళ్ళ దగ్గరికి పంపించాను అతడు అంటుంటే నాకు మీరే ఇష్టం రుద్ర గారు అంటూ రుద్రను పట్టుకొని ఏడుస్తుంది. ఇంక ఈరోజు ఎపిసోడ్ చదివిన తర్వాత మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.